హలో సాయిరామ్, ఈరోజు శ్రీ సాయి సేవా మందిర్ ఆధ్వర్యంలో అన్నదానం సేవా కార్యక్రమాన్ని 30 మందికి నిర్వహించడం జరిగింది. ఈరోజు అన్నదానం భోజనం అన్నం, సాంబార్, చిక్కుడుకాయ కర్రీ, సేమియా స్వీట్, బిస్కెట్స్ పెట్టడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమాలని శ్రీ సాయి అనాథ వృద్ధాశ్రమంలో నిర్వహించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాలకు యుఎస్ నుంచి ఈ సేవా కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది. ఈరోజు అన్నదానం నిర్వహించినటువంటి దాతలు హరిప్రసాద్ రెడ్డి, వైఫ్ ఆఫ్ మాధవి ఎర్రగుడి, యుఎస్ నుంచి ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. గార్ల కూతురు మయారారెడ్డి ఉగ్రనం పుట్టినరోజు సందర్భంగా అయితే ఈ రోజు అయితే 50 మందికి అన్నదానం అయితే చేయడం జరిగింది. 30 మందికి మనం ఆశ్రమంలో భోజనాలు అయితే పెట్టడం జరిగింది. అండ్ అలాగే ఈరోజు సాయంత్రం ఆశ్రమంలో చపాతీ మరియు పప్పు కర్రీతో కూడా సాయంత్రం అల్పాహారం భోజనం లాగా అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు దాతలచే అయితే మనం మధ్యాహ్నం, సాయంత్రం భోజన కార్యక్రమాలు నిర్వహించడం అయితే జరుగుతున్నది. దాతలు ఇలాంటి సేవా కార్యక్రమాలకు సహాయం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మయారారెడ్డి పుట్టినరోజు సందర్భంగా అయితే ఈ సేవా కార్యక్రమం నిర్వహించినటువంటి తల్లిదండ్రులకి కృతజ్ఞతలు. అండ్ అలాగే మయారారెడ్డి ఉగ్రనం ఎప్పుడు కూడా బాబా ఆశీస్సులు అండ్ అలాగే ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై సాయిరామ్. Thank you. Shri Sai Seva Mandir ఆధ్వర్యంలో అన్నదాన సేవ కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే దాతలు స్క్రీన్ పై మీద నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు కాంటాక్ట్ అయినట్లయితే ప్రతిరోజు అన్నదానం సేవా కార్యక్రమాలను మనమైతే నిర్వహించడం జరుగుతుంది. మనం ప్రస్తుతం ఆశ్రమంలో అయితే అన్నదాన సేవ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నాము. ఉదయం అల్పాహారం భోజనం అయితే ఉంటుంది. ఇడ్లీ కానీ, దోశ కానీ, పూరి కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ఇలా ఉదయం అయితే అల్పాహార భోజనాన్ని అయితే నిర్వహిస్తాము. మధ్యాహ్నం లంచ్ అయితే ఉంటుంది. Rice, sambar, chapati, curry, sweet, biscuits అయితే పెట్టడం జరుగుతుంది. దాతలు ఏదన్నా ఇంకా ఏమైనా వస్తువులు పెట్టాలనుకుంటే అప్రోచ్ అయితే మేమైతే మీకు వివరాలు అయితే తెలియజేస్తాం. Thank you.